ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. రోమపత్రిక 8వ అధ్యాయము 31వ వచనం. ఇట్లుండగా ఏమందము? దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? ఈరోజు వాగ్దానము దేవుడు మన పక్షమునున్నాడు. ప్రభునందు ప్రియులారా, మనము ఈరోజు ఈ వాగ్దానాన్ని చూసినట్లయితే ఆ దినము అపోస్తులైనటువంటి పౌలు ద్వారా రోమా సంఘానికి రాస్తే ఈ వాగ్దానం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రభునందు ప్రియులారా, దేవుడు మన పక్షమునున్నాడు. ఈ వాగ్దానాన్ని ఎంతమంది చూస్తున్నారో మనందరితో ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ లోకాన్ని చూసినప్పుడు జ్ఞానం లేని దుష్ట పరిస్థితులు ఇవన్నీ చూస్తే చాలా అధైర్యం చెందిన పరిస్థితులు కనబడతా ఉంటాయండి. ఎంత భయంకరమైన పరిస్థితులు కనపడతా ఉంటాయంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు ధైర్యాన్ని కోల్పోయి అయ్యో ఎట్లయిపోతుందంటే, ఇలా జరిగిపోతుందంటే, ఒక గాయం మీద ఇంకో గాయము, ఒక సమస్య మీద ఇంకో సమస్య అని ఇవన్నీ మనకి పరిస్థితులు చూసినప్పుడు ఎంతో మనము బలహీన పరిస్థితులు మనకు కనబడతాయి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని దేవుడు ఈరోజు వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. అదేమిటంటే, ఈ లోకాన్ని దేవుడే సృష్టించాడు, ఈ లోకములో ఉన్న వాటిని కూడా దేవుడే సృష్టించాడు. ఈ సృష్టించిన దేవుడు మన పక్షమునుండగా మనకెందుకు అంత ధైర్యము? ఈరోజు ఏ విషయంలో మనం చింతిస్తున్నామో ఆ విషయాన్ని గురించి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. బైబిల్ చెప్తుంది, మన దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వాధికారం గల దేవుడు, సర్వోన్నతుడు, ఆయన గొప్పవాడు, ఆయన నామమే చాలా గొప్పది. ఎంత గొప్ప దేవుడు మన పక్షనుండగా మనకి విరోధి ఎవరు? ఒక మాటను మీరు జ్ఞాపకం చేస్తాను. ప్రభునందు ప్రియులారా, ఒక కుటుంబం ఉన్నారు. ఆ కుటుంబం చాలా దైవభక్తి కలిగిన కుటుంబం. అంటే మందిరానికి వెళ్తారు, దేవుని యందు విశ్వాసం ఉంచుతారు, ప్రార్థన చేస్తారు, ఉపవాసం ఉంటారు, చక్కటి ఆధ్యాత్మిక జీవితం వారిలో కనబడతా ఉంటుంది. దేవుడు వాళ్ళ భక్తిని, దైవభక్తిని మించి ఆ యొక్క భక్తుల్ని మెచ్చిన దేవుడు ఏం చేశాడు తెలుసండి? బైబిల్ సెలవిస్తా ఉంది, చాలా అద్భుతమైన ద్వారాలు తెరిచాడు. ఒక ఆశీర్వాదపు జల్లుని, వర్షాన్ని వాళ్ళ మీద కురిపించాడు.
వాళ్ళని చూసినప్పుడు ఆ ఇరుగు పొరుగు వారు చాలా సంతోషపడ్డారు. ఏమనంటే, వీళ్ళ దేవుడండి, వీళ్ళ భక్తి అండి, చాలా అద్భుతంగా ఉందని చెప్పి సంతోషపడ్డారు. ఇంతమంది సంతోషపడితే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి మటుకి ఎప్పుడు అసూయ, ఈర్ష్య, బాధ, ఏంటి వీళ్ళు ఎంతగా ఎదిగిపోతున్నారేంటి, వీళ్ళు ఎంత గొప్పోళ్ళు అయిపోతున్నారేంటి అని ఒక రకమైనటువంటి మనసుతో కలిగి ఉన్నారండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇలా కలిగున్న సందర్భాన్ని మనం చూసినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి అతను వీళ్ళని ఎట్లయినా పడగొట్టాలని చెప్పి ఆలోచన చేశాడు. ఈ ఆలోచన ప్రియమైన దేవుని బిడ్డలారా ఎంతవరకు వెళ్ళిందంటే, వాళ్ళ మీద ద్వేషం, ఈర్ష్య పెంచుకొని వాళ్ళని చాతబడి చేపించాలి, ఎన్నో రకాలుగా వాళ్ళు పడగొట్టాలని ప్రయత్నం చేస్తే దేవుడు వాళ్ళ పక్కనుండగా ఏ శక్తులు పనిచేయలేదండి, ఏ విరోధి పనిచేయలేదు. నిజంగా చెప్పాలంటే అంచెలంచెలుగా ఇంకా దేవుడు కృప వాళ్ళు పొందుతూనే ఉన్నారు. ఒకవేళ ఈరోజు మీ జీవితంలో మీకు కూడా ఇలాంటి పరిస్థితి ఉందేమో, కానీ దేవుడు ఇంకా మిమ్మల్ని ఎదిగించబోతున్నాడు. మీ చుట్టూ శత్రువులు ఉంటే, మీకు ఇబ్బంది కలిగే పరిస్థితులు వస్తే దేవుడు కలగజేసుకుని దేవుడే మీ పక్షం ఉన్నాడు అనే విషయాన్ని గమనించాలి. కొన్ని రోజులకి ఆయనే అర్థం చేసుకొని అదే దేవుడిని నమ్ముకొని దేవునితో తన జీవితాన్ని గడిపారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అంతే కదా. నిజంగా ఈ లోకములో జీవిస్తున్న అధైర్యంలో కృంగిపోతున్న మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడే మన పక్షమునుండగా మనకి విరోధి ఎవరు? ఒక కుటుంబంలో దేవుడే వాళ్ళ పక్షం నుండి ఆశీర్వదిస్తే వాళ్ళకి విరోధి ఎవరు? ఈరోజు దేవుడిని పక్షం ఉండగా నీకు కూడా ఏ యొక్క విరోధి ఉండడు, అవన్నీ క్యాన్సిల్ అయిపోతాయి. దేవుడు నిన్ను సమృద్ధిగా దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈరోజు ఎంతమంది వాగ్దానాన్ని నమ్మి బిలీవ్ చేశారో వారందరి జీవితంలో ఆశీర్వాదము కలుగునుగాక, దీవించబడునుగాక, ఆశీర్వదించబడునుగాక. దేవుడే నాయన తండ్రి వారి పక్షం నుండి దేవా మీరు అద్భుతమైన విధంగా వారిని బ్లెస్ చేయమని అడుగుతున్నాను. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న బిడ్డను ప్రభా తండ్రి నాయన దయని కిరీటాన్ని ఇవ్వండి. వివాహ దినాన్ని జరుపుకునే బిడ్డకు నాయన సంవత్సరంలో జరుగుతుండగా నీ కార్యం నూతన పరిచిన మాటను క్లైమ్ చేస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.